Hello, good evening ladies and gentlemens, how are you? అందరూ బాగున్నారా? అందరూ ఫుల్ మూన్ డే అఫర్మేషన్స్ చేశారా? ఇది రెడ్ మూన్, బ్లడ్ మూన్ అంటారు కదా, ఎలా కనిపిస్తున్నారు మీకు మూన్? రేపు 14th March 14th, March 14th మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళకి ఏమేం జరగద్దో చూస్తాం. ఎవరెక్కడ? Hi Swaroopa, hi Ambika. Dinner అయ్యిందా మీకు? హాయ్ షాహిని, హాయ్ హేమ, ఇంకా నిద్రపోలేదా? హాయ్ భానుమతి. నిన్న బాగా టయర్డ్ అయిపోయాను. హాయ్ రాజేశ్వరి. నిన్న పర్సనల్ రీడింగ్స్ క్లాసెస్ వరుసగా ఉండేటప్పటికి. హాయ్ మారుపోయిన Veera, hi. Hi Unnathi, hi Raji. Yeah తిన్నామా, నువ్వు తిన్నావా? అందుకని చాలా టైర్డ్ అయిపోయి ఇంకా పడుకునేసా. నేను వస్తే కూడా మీకు వాయిస్ క్లియర్గా ఉండదని చెప్పేసి పడుకునేసా నిన్న. సరే ఈరోజు ఎలాగన్నా సరే ఈరోజు పెట్టాలి లైవ్ అని వచ్చేసా. Hi Durga, hi. Hi Hema. అవునా, ఓకే. ఇంకా ఇంకా ఎలా ఉన్నాయి వీడియోస్, బాగున్నాయా? కమెంట్స్ చేసారా? హై ఫై ఆల్, అందరికీ హై ఫై. రేపు మార్చి 14th మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుందో చూస్తాం. మీకెవరో సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. Hi Jaga, and thank you Mambika. And వృషభ రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది రేపు? వృషభ రాశి వాళ్ళు ఏదో ప్లాన్ వేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్లాన్ వేయింది ఏ పనులు చేయరు. హాయ్ శ్రీను, యా తిన్నామా? అండ్ మిథున రాశి వాళ్ళకి ఎవరో వాళ్ళ ప్రేమ హార్ట్ఫుల్గా ప్రేమనిస్తారు. అండ్ కర్కాటక రాశి వాళ్ళు సపరేషన్లో ఉన్నారు, వాళ్ళ పార్ట్నర్తో సపరేషన్లో ఉంటారు. సింహ రాశి వాళ్ళు జగిలవుతూ ఉన్నారు, రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. రేపు మేనిఫెస్టేషన్ గురించి చెప్పరా? రేపేమి ఇప్పుడే చెప్తాను ఉన్నది మేనిఫెస్టేషన్ గురించి. వెయిట్ వెయిట్ వీరా, కొంచెం వెయిట్. మేనిఫెస్టేషన్ అంటే ఏం లేదమ్మా, నీ కోరికని నువ్వు చెప్పుకోవడమే.
బుక్స్లో రాసుకోవచ్చు. ఏదో ఒక బుక్ పెట్టేసుకొని నీ కోరిక ఒక రోజుకి ఒక పేజీ రాసేసుకో. అంటే ఆ కోరిక ఆల్రెడీ మేనిఫెస్ట్ అయిపోయింది, నీ life లో రియల్గా జరిగిపోయిందని రాసేసుకోవాలి. అప్పుడే ఆ కోరిక త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. ఎందుకంటే మన వర్డ్స్ అండ్ థాట్స్కి ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ ఉంది. మనం ఏమైతే మాట్లాడుతున్నామో, ఏదైతే మనం ఆలోచిస్తున్నామో అది మన రియల్ life లో రియాలిటీ అవుతుంది. అందుకనే మీరు ఎప్పుడు పాజిటివ్గానే అనుకోవాలి. పౌర్ణమి స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడే ఫుల్ మూన్ డే ఉంది. మీరు ఇప్పుడు ప్రే చేసుకోవచ్చు, మేనిఫెస్ట్ చేయొచ్చు. రేపు ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది. ఓకే, అవన్నీ తర్వాత చెప్తాను. ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఏం జరుగుతుందో చూస్తాం. కన్యా రాశి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, సాడ్గా కొంచెం ఒంటరిగా ఉన్నారు. తులారాశి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. లేకపోతే తులారాశి వాళ్ళకి ఎవరైనా మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళ ముందర చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో వాళ్ళకి తెలియటం లేదు. ధనుసు రాశి వాళ్ళు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. అండ్ మకర రాశి వాళ్ళకి అన్కండిషనల్ లవ్ వస్తుంది, లేదా వాళ్ళు ఎవరినన్నా అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉండొచ్చు. కుంభరాశి వాళ్ళు చాలా పొసెసివ్గా ఉన్నారు, వాళ్ళ మనీ ఖర్చు కాకుండా చూసుకుంటారు. అండ్ మీనరాశి వాళ్ళు వాళ్ళ life లో అవసరం లేని వాటిని కట్ ఆఫ్ చేసేస్తారు. అది జరిగేది. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారో చెప్తాను. కరెంట్ ఫీలింగ్స్కి పే చేయాలమ్మా, 100 రూపీస్ పే చేస్తేనే కరెంట్ ఫీలింగ్స్. నిజాం మేషరాశి, మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? Expectation, waiting for your reply, hope you will understand me అంటున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే communication, I love your voice, I can talk with you day and night అంటున్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే loving you is like breathing, how can I stop అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే your cheating is not a mistake, it is a choice అంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. మీ పార్ట్నర్ సింహరాశి అయితే fortunate, I am the luckiest person, thank you for coming in my life అంటున్నారు.
మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే I'm in dilemma whether it's yes or no అంటున్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే you are my heart, I want to say I love you అంటున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే impatience, life is too short to wait, dying to meet you అంటున్నారు. మీ పార్ట్నర్ ధనస్సు రాశి అయితే deeply hurt, you not only broke my trust but also me అంటున్నారు, బాధపడతా ఉన్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే search, trying to connect you through sources, వేరే వేరే సోర్సెస్ నుంచి మిమ్మల్ని కనెక్ట్ కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే I'm leaving from your life for many reasons, చాలా కారణాల వల్ల నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే I'm ready to start over once again, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా ఇప్పుడు ఎస్ are no questions చూస్తామా? కరెంట్ ఫీలింగ్స్ కావాలన్న వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. The number పౌర్ణమి కాబట్టి సబ్స్టేషన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. అంటే నా పేరు రాణి, తన పేరు నాగా. ఓకే, ఎలా ఉంటుందంటే పౌర్ణమి కొందరు వచ్చి వాళ్ళల్లో రియల్గా ఉండే గుణాలు ఎక్కువైపోతాయి అన్నమాట. పౌర్ణమికి కోపం అంటే కోపం ఎక్కువైపోతుంది, ప్రేమ ఉంటే ప్రేమ ఎక్కువైపోతుంది. వాళ్ళల్లో ఏదైతే ఒక మంచి ఏ గుణం ఉంటే ఆ గుణం ఎక్కువైపోతుంది వాళ్ళకి. కిరణ్ శ్రీలక్ష్మి ఫీలింగ్స్, కిరణ్ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు. కిరణ్ సుహాసినినా? Suhasini phone number unblock. Suresh unblock చేస్తాడా లేదా? Suhasini number Suresh unblock చేస్తాడా లేదా? నో, చేయడు, ఇప్పటికైతే చేయడు. ఏంటి రమేష్ నీ క్వశ్చన్ పైకి వెళ్ళిపోయింది, నేను చూడాలి మళ్ళీ. నాగరాజు శ్రీనిధి కలుస్తారా లేదా? హాయ్ సింధుజ. నాగరాజు సింధుజ కలుస్తారా లేదా? ఎస్ కలుస్తారమ్మా. Yeah, I'm fine Sindhuja, thank you. నువ్వెలా ఉన్నావు? Pratyusha, angel guidance ఇస్తానమ్మా, కొంచెం సేపు అయిన తర్వాత ఇస్తాను. వీళ్ళందరూ లేకపోతే క్వశ్చన్స్ పెట్టేస్తూ ఉన్నారు లైన్గా. హాయ్ ప్రియా.
రాణి నాగరాజ్కి ఏంటి మా మధ్యలో ఏంటి రీయూనియన్ అవుతుందా లేదా చెప్పాలా రాజేశ్వరి? రాణి నాగరాజ్కి రీయూనియన్ అవుతుందా? నో. రమేష్ కుమార్, భాగ్యలక్ష్మి ఇప్పుడు కాల్ చేస్తుందా? తను వెళ్ళి 92 డేస్ అయింది, నో కాంటాక్ట్. అప్పుడు మీరు రీడింగ్ తీసుకోవచ్చు కదా, ఒక్క క్వశ్చన్లో మీకు ఏం తెలుస్తుంది ఇప్పుడు? భాగ్యలక్ష్మి రమేష్ కుమార్తో రీయూనియన్ అవుతుందా లేదా? మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, వాట్సాప్లో మీ పేర్లు పెట్టండి, పెయిడ్ రీడింగ్, అప్పుడు మీకు క్లియర్గా వచ్చేస్తుంది మెసేజ్. ఎస్, రీయూనియన్ అవుతుంది మీకు. ఎన్ని రోజులు అవుతుంది, ఏమనుకుంటుంది, ఇదంతా ఫీలింగ్స్ని వేరే చూడాల్సి ఉంటుంది. గురునాథము లీలావతి లవ్ ఎలా ఉంటుందంటే అందరి ప్రేమలు ఎలా ఉంటాయి అలానే ఉంటుంది. కరెంట్ ఫీలింగ్స్కి పే చేయాలమ్మా. ఓకే, ఇప్పుడు వచ్చి ఏంజల్ గైడెన్స్ చూస్తాం. ప్రమోషన్ నేటివ్ ప్లేస్లో వస్తుందా? శ్రవంతికి ప్రమోషన్ నేటివ్ ప్లేస్లో వస్తుందా లేదా? శ్రవంతికి ప్రమోషన్ నేటివ్ ప్లేస్లో వస్తుందా లేదా? ఎస్, వస్తుంది మా. శాస్త్రి సుహాసిని నాకు మళ్ళీ టచ్లోకి వస్తుందా లేదా? సుహాసిని శాస్త్రికి టచ్లోకి వస్తుందా లేదా? నో. బాలాజీ విజయ కలుస్తారా లేదా? నో. హేమ, నీ క్వశ్చన్ ఏంటి? నాగబాబు సింధుకి కాల్ చేస్తారా లేదా? నాగబాబు సింధు కాల్ చేస్తారా లేదా? No. Hi Malathi. Leelavathi job వస్తుందా అక్క? ట్రై చేస్తే లీలావతికి జాబ్ వస్తుందా లేదా? లీలావతికి జాబ్ వస్తుందా లేదా? నో. అనిల్ కుమార్ ఊరు వెళ్తాడా లేదా? అనిల్ కుమార్ ఊరు వెళ్తాడా లేదా? నో, వెళ్ళడు. జగదీష్, నేను గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, ఈ ఇయర్లో వస్తుందా లేదా?
ఓకే, జగదీష్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? ఎస్, వస్తుంది మా. రాజేశ్వరి నాగలక్ష్మి రీయూనియన్ ఉందా లేదా? రాజేశ్వరికి నాగలక్ష్మికి రీయూనియన్ నో. ఉషారాణి దుర్గారావు కలుస్తారా లేదా? ఉషారాణి దుర్గారావు కలుస్తారా లేదా? నో. నో వచ్చేసింది హేమ, మళ్ళీ మళ్ళీ అడక్కు, ఒకసారి వచ్చేసింది కదా. Welcome Ganesh. Nagaraju ఇంటికి వస్తారా లేదా? నాగరాజు ఇంటికి వస్తారా లేదా? నో. కిరణ్ శ్రీలక్ష్మితో మాట్లాడతాడా లేదా? కిరణ్ శ్రీలక్ష్మితో మాట్లాడతాడా లేదా? నో. కవితకు జాబ్ వస్తుందా లేదా? ఒకసారి చెప్పిన తర్వాత మళ్ళీ అడగండమ్మా. ఎస్, జాబ్ వస్తుంది కవిత, కంగ్రాట్స్. వాహిని నాకు న్యూ క్లయింట్స్ వస్తారా లేదా? వాహినికి న్యూ క్లయింట్స్ వస్తారా లేదా? ఎస్, వస్తారు Vahini, congrats. Hi ma'am, Sharath Pavani కోసం ఏం అనుకుంటున్నాడు? ఫీలింగ్స్కి పే చేయాలమా? ఆజ్ ప్రాఫిట్స్ హోగా సునీల్ హోగా. Yes Sunil Payal, my question visible high. Welcome. Okay, ఇప్పుడు నేను కరెంట్ ఫీలింగ్స్ చెప్తాను. ఎందుకు మా నెగిటివ్గా అడుగుతున్నా శ్రీలక్ష్మి? కిరణ్ కృప విడిపోతారా? విడిపోతారా అంటే నెగిటివ్గా అడగద్దు, కలుసుకుంటారా లేదా? Welcome. మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి, ఎవరి మీద డిపెండ్ కాకండి, కాంప్రమైజ్ అయిపోండి, గొడవలు పడకండి and get more information. Me person గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, యూనివర్స్ని నమ్మండి. అన్లైక్లీ అరుదైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. వావ్, మంచి ఆపర్చునిటీ రాబోతుంది, grab it. Listen to your intuition, మీ అంతరాత్మ చెప్పేది వినండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నాయి. ఓకే, పవన్ సుబ్రహ్మణ్య స్వరూపాన్ని అన్బ్లాక్ చేస్తాడా లేదా? పవన్ సుబ్రహ్మణ్యం స్వరూపాన్ని అన్బ్లాక్ చేస్తాడా లేదా? ఎస్, చేస్తాడు.
ఓకే. శిరీష రమేష్కి మనీ పంపిస్తుందా? శిరీష రమేష్కి మనీ పంపిస్తుందా? నో. అప్పడాల కంపెనీలో జాబ్ వస్తుందా మాలతికి? ఎస్, వస్తుంది. మన ఇంటి వంట. నాగరాజు life లో థర్డ్ పార్టీ ఉందా? నాగరాజు థర్డ్ పార్టీ ఎస్ ఉంది. Everyday beautiful thought. Swapna self కాన్ఫిడెన్స్గా ఉంటుందా లేదా? పాజిటివ్ వైబ్స్ ఉన్నాయా లేవా? స్వప్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా ఉంటుందా లేదా? నో. నా life ఎలా రాజీ, నీ life ఎలా ఉండబోతుంది అందరూ ఇక్కడ చూసేదానికి వీలు లేదమ్మా. నువ్వు వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ అవ్వు, నీ బర్త్ డీటెయిల్స్ విత్ టైం ఇవ్వు, నేను ప్లానెటరీ పొజిషన్ చూసి చెప్తాను. నీకేమైనా పరిహారాలు చేసుకోవాలంటే కూడా చెప్తాను. Okay, welcome Malathi. Srilakshmi, Kiran నాకు కాల్ చేయడం లేదు మ్యామ్, చేస్తారా? కిరణ్ శ్రీలక్ష్మికి కాల్ చేస్తాడా లేదా? No. Okay. Full moon day మీరు ప్రే చేయండి, తప్పకుండా మీ కోరిక మేనిఫెస్ట్ అవుతుంది. వీలైతే లక్ష్మీ సహస్రనామం యూట్యూబ్లో పెట్టి వినండి, లేకపోతే శ్రీ సూక్తం అన్న యూట్యూబ్లో పెట్టి వినండి. కాస్మిక్ ఎనర్జీ ఫుల్గా ఉంది, మెడిటేషన్ చేయండి, మీకు త్వరగా మీ కోరికలు తీరుతాయి. మీ కోరిక చెప్పుకుంటా కొంచెంసేపు అలా మెడిటేషన్లో కూర్చోండి నైట్ నిద్రపోయే ముందు. ఇప్పుడు మీరు ఏదైతే అడుగుతున్నారో అవన్నీ జరిగిపోవాలని కోరుకోండి. Snehal return my life, yes or no? Akash, Snehal Akash life return, yes, she will come. Chaitanya Kumar, ఏం పెట్టావు చైతన్య కృష్ణ? పైకి వెళ్ళిపోయింది, నేను చూడలేదు. Welcome స్వరూప. ప్రత్యూష, నాకు మ్యారేజ్ అవుతుందా లేదా? Suresh, Lavanya, Sandeep loves me or not? Sandeep లావణ్యాని ప్రేమిస్తున్నాడా లేడా? సందీప్ ఎస్, ప్రేమిస్తున్నాడు. He loves you. ఉంది మా నాగరాజు థర్డ్ పార్టీ ఉందని వచ్చింది. థర్డ్ పార్టీ ఉంటేనే కదా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు, లేకపోతే పోరు కదా. భాగ్యలక్ష్మి రమేష్కి కాల్ చేస్తుందా లేదా?
నో. శృతి మేము శరత్ పావని దగ్గరకు వస్తాడా? శరత్ పావని దగ్గరకు వస్తాడా లేదా? నో. మహి ప్రియాకి కాల్ చేస్తాడా లేదా? మహి ప్రియాకి కాల్ చేస్తాడా? నో. సునీల్ కుమార్ రోజాకి నందకిషోర్తో నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఫ్యూచర్ ఎలా ఉంటుంది? కరెంట్ ఫీలింగ్స్ పే చేయాల్సి ఉంటుంది. చైతన్య కృష్ణకి నందినితో పెళ్ళి అవుతుందా లేదా? చైతన్య కృష్ణకి నందినితో పెళ్ళి అవుతుందా లేదా? నో. ఫీలింగ్స్కి పే చేయాలమ్మా. శ్రీలక్ష్మి, నేను అనుకున్నవన్నీ జరుగుతాయా? అమ్మతో వెన్నెల, నేను అనుకున్నవన్నీ, తను అనుకున్నవన్నీ జరుగుతాయా లేవా? ఎట్లా జరుగుతాయి? కొన్ని జరగవు కదా. స్వప్న చార్ట్ నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమా, నేను చూస్తాను స్వప్నకి ఎలా ఉందో. సాత్వికాకి మహేంద్రాకి మ్యారేజ్ అవుతుందా లేదా? సాత్వికాకి మహేంద్రాకి మ్యారేజ్ అవుతుందా లేదా? ఎస్ అవుతుంది. విజయ వినీల మాలతి సురేష్ సరితతో మాట్లాడతాడా? ఓ my God, Suresh సరితతో మాట్లాడతాడా? నో. హేమలతకున్న ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం తగ్గుతుందా? తగ్గుతుంది మా, మెడిసిన్ యూస్ చేయి తగ్గిపోతుంది. ఎస్. నందాతో రోజాకి మ్యారేజ్ అవుతుందా లేదా? నో. నందిని చైతన్య కృష్ణకి మెసేజ్ చేస్తుందా లేదా? ఎస్ చేస్తుంది. ఓకే, 20 minutes. ఇంకేమన్నా చెప్పండి. ఇప్పుడు ఉండేదే కదా ఇదంతా. యా పెట్టుమా, బర్త్ డీటెయిల్స్ విత్ టైం పెడితే నేను ప్లానెటరీ పొజిషన్ చూసి పరిహారం ఏమన్నా ఉంటే చెప్తాను. మీకు ఫుల్ రీడింగ్ కావాలన్నా తీసుకోండి, పెయిడ్ రీడింగ్స్ అదంతా. అండ్ మీకు కరెక్ట్ పరిహారం చెప్తాను, అవి చెయ్యండి, మీకు తప్పకుండా మీ పనులు జరుగుతాయి. దుర్గా భవానీ, నువ్వు కూడా నీ డీటెయిల్స్ పెట్టు. నా life ఎలా ఉంటుంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అట్లా ఊరికే అడిగేస్తే ఇక్కడ చెప్పేదానికి వీలు కాదు కదా. హాయ్ వెంకీ. హేమలత, ఓకే, హాయ్ విజయ. మీ ఎనర్జీస్ ఎలా ఉందో చూస్తాం. ఎనర్జీస్ ఇప్పుడు ఏంటంటే 4 మేజర్ ప్లానెట్స్, 4 కదా, శని, గురు, రాహు, కేతు. 4 మేజర్ ప్లానెట్స్ ఇయర్ చేంజ్ అవుతున్నారు. శని వచ్చి మార్చి 29th, Rahu Ketu April, గురు వచ్చి మేలో చేంజ్ అవుతున్నారు. ఇట్లా చేంజ్ అవ్వడం వల్ల చాలా చేంజెస్ జరుగుతాయి మీ life లో, సరేనా? మీకు సింహరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి వస్తుంది కదా 30th, అప్పుడు మెయిన్గా మీనరాశి, కన్యారాశి, మేషరాశి, సింహరాశి వీళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. తులారాశి కూడా, ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి మీనరాశి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. హెల్త్ ఇష్యూస్ కరెక్ట్గా అంటే ఈ ప్రభావం మే 15th దాకా ఉంటుంది. మే 15th దాకా జాగ్రత్తగా ఉండాలి ఈ రాసులు, నేను చెప్పిన రాసులంతా. వాళ్ళొచ్చి సింహరాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే హెల్త్ ఇష్యూస్ రావచ్చు. ఆ తర్వాత తులారాశి వాళ్ళకొచ్చి లీగల్ మ్యాటర్స్, లీగల్ ఇష్యూస్ రావచ్చు. కన్యా రాశి వాళ్ళకి వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్తో వాళ్ళతో ఏదన్నా కాన్ఫ్లిక్ట్ రావచ్చు. మీనరాశి వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూ రావచ్చు, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్ళకి రకరకాలుగా మనీ ఖర్చు అయిపోతుంది, అస్సలు చేతిలో నిలవదనమాట. నేను ఎంత సీరియస్ విషయం చెప్తా ఉన్నాను, కమిట్మెంట్ ఇస్తాడా ఈడ, రీయూనియన్ అవుతుంది, ఇవే అడుగుతారు వీళ్ళు. ఓకే, రంగస్వామి సుధాకి కమిట్మెంట్ ఇస్తాడా ఇవ్వడా? No. Ashish, what is your question? Ashish, my friend Anuj will contact me or not? Ashish friend Anuj, Ashish contact करेगा या नहीं? नहीं करेगा, కాంటాక్ట్ नहीं करेगा ఆశీష్. ఓకే, దుర్గా భవాని మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి బాగానే ఉంటుందమ్మా, వాళ్ళకి లాభస్థానంలోనే కదా జరుగుతూ ఉంది, అందుకని వాళ్ళకి మంచిగానే ఉంటుంది, లాభం, మంచి లాభమే వాళ్ళకి. ధనుస్సు రాశి వాళ్ళకి 1 2 3 4th ప్లేస్లో జరుగుతుంది కాబట్టి వాళ్ళ అమ్మ మదర్స్ హెల్త్ కొంచెం స్పాయిల్ అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి. Hi Prashanti, hi Srilakshmi.
కర్కాటక రాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. అష్టమ శని అయిపోతుంది కదా, వాళ్ళ కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది. Welcome. Okay, 25 minutes అయింది. ఇంకా ఏంజల్స్ గైడెన్స్ చెప్పేశాను అనుకుంటా కదా, ఏంజల్ గైడెన్స్ చెప్పేశానా? చెప్పాలి. నో నీడ్ టు వరీ, మీకు సక్సెస్ చెప్పాను అనుకుంటా. ఏంజల్స్ మెసేజ్, యా ఆపర్చునిటీ వస్తుంది అని చెప్పాను కదా. యా, వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళకి బాగానే ఉంటుంది. వాళ్ళ వల్ల మిగతా వాళ్ళకి బాగుండదు తప్పితే వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది. Srilakshmi, wife and husband same రాశి ఉండకూడదు మా Shahini. Wife and husband same రాశి ఉంటే వాళ్ళ మధ్య ఒక అట్రాక్షన్ అనేది ఉండదు, త్వరగా విడిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళ కష్టాలు వచ్చినా సంతోషం వచ్చినా ఒకేసారి వస్తుంది. అందుకని ఎప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే రాశి ఉండకూడదు, ఒకే నక్షత్రం అస్సలు ఉండకూడదు. వేరు వేరు నక్షత్రం 180 డిగ్రీస్లో ఉండాలి. అంటే హస్బెండ్ నక్షత్రం రాశి నుంచి వైఫ్ రాశి వచ్చి 180 degrees, 9th place 11th place ఉంటే ఇంకా మంచిదనమాట. వాళ్ళ వల్ల బాగా కలిసి వస్తుంది. అట్లా చూసుకోవాలి ఎప్పుడు. మీ రాశి నుంచి తొమ్మిదో ఇంట్లో, తొమ్మిదో ఇల్లు కానీ 11th house కానీ మీ హస్బెండ్ ప్లేస్ ఉంటే వాళ్ళ వల్ల మీకు మంచి జరగద్ది. ప్రశాంతి, నెగిటివ్గా ఆలోచించకండి ఫస్ట్, అప్పుడే పాజిటివ్గా జరుగుతాయి. మీరు నెగిటివ్గా ఆలోచిస్తే మీకు నెగిటివ్గానే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ మీకు నెగిటివ్ థింకింగ్ వస్తూ ఉంటే ఏదన్నా ఒక మంత్ర చాంటింగ్ చేస్తూ కూర్చోండి, అప్పుడు నెగిటివ్ థింకింగ్ రాకుండా స్టాప్ అయిపోతుంది. మీ పేరు, మీ హస్బెండ్తో రీయూనియన్ ఉందా లేదా? మా ఇంటి వంట ఎస్ ఉంది మా. Okay, 27 minutes. Okay, good night all of you, and God bless you and stay blessed. Yes, I'm close చేయబోతున్నాను. Hi Hemalatha, hi Srivani, good night. Good night మా.